మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
భారత్ మాతా key.
Thank you so much, sir. Requesting Shri Raghunandan Rao garu, MP of Medak Lok Sabha, onto the dais.
అందరికీ నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. సో అందరికీ నమస్కారం. ఈ సాయం సంధ్య వేళ ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ తెలంగాణ ఐపీఎఫ్ అధ్యక్షులు పెద్దలు మహేందర్ రెడ్డి గారికి, యుఏఈ ఐపీఎఫ్ అధ్యక్షులు జితేందర్ వైద్య గారికి, నాతో పాటు ఈ కార్యక్రమంలో వేదికను పంచుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షులు గౌరవనీయులు రామచంద్రరావు గారికి, సహచర ఎంపీలు అక్క డికే అరుణ గారు, పాలమూరు ముద్దుబిడ్డ, ఇందూరు ముద్దుబిడ్డ, నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారు, శాసన మండలి సభ్యులు అంజిరెడ్డి గారు, జర్నలిస్ట్ పెద్దలు గౌరవనీయులు సురేష్ గారు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ స్పోక్స్ పర్సన్ మిత్రుడు సుభాష్ గారు, కోశాధికారి దేవకి వాసుదేవరావు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలంగాణ వివిధ పల్లెల నుంచి ఇక్కడికి విచ్చేసి దేశంగా దేశంలో కూడా మన దేశ సంస్కృతిని, తెలంగాణ ఆట పాట వైభవాన్ని, ఈ ఎడారి గడ్డ మీద ఎంగిలి పూల పండుగని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆ తల్లి ఆశీస్సులు మీకు నిండుగా ఉండాలని, భారతదేశ అభివృద్ధితో పాటు యుఏఈ అభివృద్ధిలో కూడా మీరందరూ భాగస్వాములు అవుతున్నందుకు మిమ్మల్ని అందరినీ నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. కొద్దిసేపటి క్రితం డయాస్ మీదకి వచ్చే కంటే ముందు మహేందర్ రెడ్డి గారు చెప్పినారు, యుఏఈలో యుఏఈ పౌరులు 9% ఉంటే భారతదేశం నుంచి వచ్చిన వాళ్ళు సుమారు 40 నుంచి 45% మంది భారతదేశం నుంచి వచ్చి ఈ దేశంలో ఉంటూ ఈ దేశ అభ్యున్నతి కోసం పనిచేస్తా ఉన్నారు. అందుకనే ఈ ఫోరం పేరుని ఐపీఎఫ్ అని పెట్టినాం సార్, ఇండియన్ పీపుల్స్ ఫోరం అని పెట్టినాం అని చెప్పి వారు చెప్పడం జరిగింది. చిన్నప్పుడు మాకు తెలుగు సార్ చెప్తుండే స్కూల్కి పోయినప్పుడు, ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మేమేదో దుబాయ్లో ఉన్నట్టు అనిపిస్తలేదు. సిద్దిపేటలోనో, వరంగల్లోనో, హైదరాబాద్లోనో లేదా ఇందూరులోనో బతుకమ్మ వేడుకలు చూస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. అంత గొప్పగా ఇంత దూరం వచ్చినప్పటికీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్ని కొనసాగిస్తున్నటువంటి మా ఆడబిడ్డలకి ప్రత్యేకంగా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచం మొత్తం ఈరోజు భారతదేశంలో చూస్తూ ఉంది. భారతీయుల యొక్క పనితీరు, భారతీయుల యొక్క క్రమశిక్షణ, భారతీయుల యొక్క పెట్టుబడి విధానం, భారతీయుల యొక్క ఆలోచన విధానం ఖచ్చితంగా భారతదేశాన్ని 2047 వరకు ఆ రోజు నరేంద్రుడు కలగంటే నేటి మన నరేంద్రుని నాయకత్వంలో భారతదేశం విశ్వగురువుగా మారుతుంది అనడంలో ఎవరికి ఎటువంటి సందేహం లేదు. అందుకనే మనం రేపేం చేద్దాం, ఎల్లుండి ఏం చేద్దామని మనం ఆలోచిస్తుంటే మన ప్రధాని, భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు 2047 వరకు నా దేశం భారతదేశం విశ్వగురువుగా నిలబడాలని, వికసిత్ భారత్ కావాలని, ఆత్మనిర్భర్ భారత్ కావాలని ఏ లక్ష్యంతో అయితే పనిచేస్తారో దాంట్లో మీరందరూ కూడా చేతులు కలిపి భారతదేశం వికసిత భారత్ అవడానికి మీరందరూ కూడా ఒక్కొక్క పువ్వు వేస్తే బతుకమ్మ ఎట్లయితుందో అట్లే మీరందరూ చేతులు జోడించి మన దేశ అభ్యున్నతికి ఎక్కడున్నప్పటికీ కూడా సహకరిస్తారని, సహకరించాలని మీ అందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, నేను దుబ్బాక బై ఎలక్షన్ 2020 కంటెస్ట్ చేసినప్పుడు చాలా మంది మా యుఏఈలో ఉన్నటువంటి వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి మిత్రులు మా దుబ్బాకలో ఉన్నటువంటి వాళ్ళ బంధువులందరికీ ఫోన్ చేసి రగన్నను గెలిపించమని అడిగిన మీకు అందరికీ కూడా మొట్టమొదటిసారిగా కలుసుకుంటున్నారు కాబట్టి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి మా తెలంగాణ ఆడపడుచులకి, తెలంగాణ అన్నదమ్ములందరికీ కూడా మరొకసారి బతుకమ్మ పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
Thank you sir, thank you so much. Requesting Shri Arvind garu, MP of Nizamabad Lok Sabha.